మరో బ్రేకింగ్ న్యూస్, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. చలో మెడికల్ కాలేజీలకు పర్మిషన్ లేదు అంటూ వైసీపీ శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు. అయితే పోలీసుల చర్యలను నిరసిస్తూ రైల్వే గేట్ దగ్గర వైసీపీ ఆందోళన చేసింది. రైల్వే గేట్ దగ్గర బైఠాయించి వైసీపీ నేతలు, కార్యకర్తలు నిరసన చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. మచిలీపట్నంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితి మనం చూస్తున్నాము. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోలీసులకు వైసీపీ నేతలకు మధ్య వాగ్వాదం జరిగి అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. చలో మెడికల్ కాలేజీలకు పిలుపునిచ్చింది వైసీపీ. ఈ మేరకు వివిధ జిల్లాల్లో వైసీపీ శ్రేణులు మెడికల్ కాలేజీలకు వాళ్ళంతా కూడా ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నారు. దీంతో పోలీసులు పరిస్థితి ఉద్రిక్తంగా మారకుండా ఎక్కడికెక్కడ వైసీపీ శ్రేణులను అడ్డుకుంటున్న పరిస్థితి. దీంతో వైసీపీ శ్రేణులు పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసుల చర్యలను నిరసిస్తూ రైల్వే గేట్ దగ్గర బైఠాయించి వైసీపీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు.